పట్టభద్రుల సమస్యలపై శాసనమండలిలో గళమెత్తాలని ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాల నియోజకవర్గ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో పట్టభద్రులతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో ప్రసన్న హరికృష్ణ గారు మాట్లాడుతూ పట్టభద్రుల సమస్యలు తనకు తెలుసుకుని వారి సమస్యలపై శాసనమండలిలో గళమెత్తు గళమెత్తుతానని అన్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సమస్యలపై ఇప్పటికే ఆందోళనలు చేశానని గుర్తు చేశారు. ఏడేళ్లుగా రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ విడుదల కాక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ఉన్నత విద్యకు దూరమవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం దాటినా స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు. స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదలకై ప్రభుత్వంపై పోరాడతానని తెలియజేశారు. ఉన్నత ఉద్యోగం వదులుకొని విద్యార్థి యువత కోసం శాసనమండలి ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని, యువతరం నన్ను ఆదర్శించి శాసనమండలికి పంపించాలని విజ్ఞప్తి చేశారు. మొదటి ప్రాధాన్యత ఓటు తనకే వేయాలని ఓటర్లను కోరారు. ఈ సమావేశంలో బీఎస్పీ పార్టీ నేతలు పాండు, న్యాయవాది ఈశ్వర్తో పాటు న్యాయవాదులు, విద్యావంతులు పాల్గొన్నారు.
Right, shall I? Print and electronic media మిత్రులందరికీ నమస్తే. ఈరోజు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇప్పుడే బోధన్ పట్టణానికి రావడం జరిగింది. ఇక్కడ మా మిత్రులు, మా శ్రేయోభిలాషులు, మా పార్టీకి సంబంధించినటువంటి బాధ్యులు పాండు గారు, అదేవిధంగా ఈశ్వర్ గారు, హీరాలాల్ గారు, మిగతా అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి బాధ్యులు, సో నా ప్రియతమైనటువంటి శిష్యులు, ఫ్రెండ్స్ అందరికి కూడా వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. మరి గత ఏడు నెలల నుండి నిర్విరామంగా, నిరంతరాయంగా ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచార పర్వంలో భాగంగా మీ సోదరుడు, మీ కుటుంబ సభ్యుడు ప్రసన్న హరికృష్ణ మీరు ఉన్నాడు అని చెప్పేసి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి వాస్తవానికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక కొత్త రూపు, కొత్త పుంతలు తొక్కుకున్నటువంటి నేపథ్యాన్ని ఈ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రులందరూ కూడా చూస్తూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది లోపల చివరిసారిగా మనకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. అప్పుడు జరిగినటువంటి ఎన్రోల్మెంట్ కేవలం లక్షా తొంభై ఆరు వేల మంది మాత్రమే. ఈసారి జరిగినటువంటి ఎన్రోల్మెంట్ మూడు లక్షల నలభై ఒక్క వేల మూడు వందల పదమూడు, అంటే సుమారుగా లక్ష యాభై వేల పైచిలుకు ఓటుకు సంబంధించినటువంటి ఎన్రోల్మెంట్ జరిగింది. ఆ కంట్రిబ్యూషన్ మా టీం వైపు నుంచి జరిగింది అని చెప్పడం లోపల ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే మేము స్వతహాగా ప్రసన్న హరికృష్ణ అండ్ టీం మొత్తం కూడా కలిసి లక్ష యాభై మూడు వేల ఒక వంద తొంభై ఆరు ఎన్రోల్మెంట్స్ ఇప్పటి వరకు మేము చేసాం. సో అది అది దేన్ని సూచిస్తా ఉన్నది అంటే మా కమిట్మెంట్, పట్టభద్రుల పట్ల మేము ఎంత కమిట్మెంట్ను కలిగి ఉన్నాం, యా సమస్యల పట్ల ఎంత అవగాహన స్పష్టతను కలిగి ఉన్నాం అనేది చెప్పకనే చెప్పినట్టు అవుతా ఉంటుంది. మరి ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా నా పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని తృణప్రాయంగా పక్కన పెట్టి గత అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున నా ఉద్యోగానికి నేను రాజీనామా చేశాను. పదిహేను సంవత్సరాల పైచిలుకు ఉద్యోగ జీవితాన్ని చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా ఉద్యోగుల సమస్యల పట్ల నాకు పూర్తి క్లారిటీ, క్రిస్టల్ క్లియర్గా ఉన్నది. అది ప్రభుత్వ ఉద్యోగులైతేనేమి, ప్రైవేట్ ఉద్యోగులైతేనేమి, గురుకులాల్లో పనిచేసేటువంటి టీచర్లు అయితేనేమి, మోడల్ స్కూల్స్ లోపల పనిచేసేటువంటి టీచర్స్ అయితేనేమి, మొన్నటికి మొన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ హక్కుల కోసం తమ డిమాండ్స్ను తప్పనిసరిగా ప్రభుత్వం కన్సిడర్ చేయాలి అని చెప్పేసి ఒక ముప్పై రోజుల పాటు సమగ్ర శిక్ష ఉద్యోగులు సమ్మెబాట పట్టడం జరిగింది. మరి ఆ నేపథ్యంలో ఒక ఉద్యోగి యొక్క హక్కును తప్పనిసరిగా రెస్పెక్ట్ చేయాలి అనేటువంటి ఒకే ఒక సదుద్దేశంతో ఈ ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల లోపల ఉన్నటువంటి కొత్త పదమూడు జిల్లా కేంద్రాల లోపల జరుగుతున్నటువంటి ప్రతి సమ్మెను నేను అడ్రస్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క గుండె చప్పుడును నేను తాకే ప్రయత్నం చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా కూడా నా వైపు నుంచి ఒక భరోసాను కల్పించేటువంటి ప్రయత్నం చేశాం. అదేవిధంగా ఒక మూడు రోజుల క్రితం మెదక్ జిల్లాలో ఉన్నటువంటి చేగుంట దగ్గర ఇద్దరు సమగ్ర శిక్ష ఉద్యోగులు యాక్సిడెంట్ లోపల చనిపోవడం జరిగింది. అయితే అన్ఫార్చునేట్లీ వాళ్ళిద్దరు కూడా ఆన్ డ్యూటీ లోపల చనిపోయారు. మరి ఆన్ డ్యూటీ లోపల చనిపోయినటువంటి ఒక ఉద్యోగికి తప్పనిసరిగా ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. చనిపోయి నాలుగు రోజులు అవుతున్నది, ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఏమాత్రం స్పందన లేదు. సో నేను ఎందుకు చెప్తున్నాను అంటే Prasanna Harikrishna is committed. Prasanna Harikrishna ఉద్యోగుల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిగా ఈ రోజు రాజకీయ రణరంగం లోపలికి అడుగు పెట్టడం జరిగింది. మరి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరుద్యోగుల యొక్క జీవన గమనంలో నా జీవన గమనం మమేకం అయినటువంటి వ్యక్తిగా, నిరుద్యోగుల యొక్క గుండె చప్పుడును దగ్గర నుండి విన్నటువంటి వ్యక్తిగా, వాళ్ళ సమస్యల పట్ల పూర్తి స్థాయి లోపల అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, వారికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ల పట్ల, వారికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ పట్ల, వారికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ పట్ల నాకు పూర్తి అవగాహన ఉంది. మరి వాళ్ళ సమస్యలు ఒక సరైన రీతి లోపల శాసన మండలి వేదికగా ప్రభుత్వ